ఒక కుక్కగానో ఒక నక్కగానో సృజించి ఉంటే మన పరిస్థితి ఏంటి? ఒక రోజే ప్రేమిస్తానని, నాలుగు రోజులే ప్రేమిస్తానని, నెల రోజులే ప్రేమిస్తానని, కొన్ని సంవత్సరాలే ప్రేమిస్తానని. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరు ప్రత్యేకమైన వందనాలు. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటున్నారు. అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్న తర్వాత అమ్మాయి మోసం చేయొచ్చు, అబ్బాయి మోసం చేయొచ్చు. ఎవరు మోసం చేసినా మోసపోయిన వారు చాలా అనర్థాన్ని, నష్టాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈ మాటలు ఎందుకు తెలియజేస్తున్నాను అంటే, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని ప్రభువైన యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథంలో మనకు రాయించడం జరిగింది. ఆయన ప్రేమ శాశ్వతమైనది, ఎల్లవేళలా ఆయన ప్రేమ ఉంటుంది, ఎల్లప్పుడూ ఆయన ప్రేమ మన మీద ఉంటుంది. కనుక విడువక, మనల్ని విడిచిపెట్టకుండా, మనల్ని త్రోసివేయకుండా, మనల్ని కాదనకుండా, మనల్ని మోసం చేయకుండా, మనల్ని సిగ్గుపరచకుండా, మనల్ని అన్యాయం చేయకుండా ఆయన ప్రేమ మన మీద చూపిస్తూ ఉన్నాడు. గనుక తన కృపను మనం పొందుతున్నాము. తన మాట కృప, కృపను చూపిస్తున్నాను అంటున్నాడు దేవుడు. ఇక్కడ కృప అంటే మనం దేనికైతే పొందటానికి అర్హులము కామో దానిని మనం పొందటం, దేవుడు మనకు ఇవ్వటం. ఈ భూమిని స్వతంత్రించుకునేటటువంటి హక్కు అసలు మనిషికి ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ఈ భూమి మీద ఉండేటటువంటి జంతువులను, ప్రాకే పురుగులను, సముద్ర జీవరాశులను, ఈ భూప్రపంచాన్ని పరిపాలించగలిగినటువంటి సామర్థ్యం వాస్తవానికి మనిషికి ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించడానికే నానా తిప్పలు పడుతున్నారు జనాలు. అలాంటిది భూప్రపంచాన్ని ఒక మనిషిని పరిపాలించగలిగిన సామర్థ్యం ఉందంటే అది ఎవరిచ్చిన కృప, ఎవరు చూపించిన కృప? ఒకసారి మనం ఆలోచిస్తే దేవుడు మనిషిని ప్రారంభంలోనే ప్రేమించాడు. దేవుడు మనిషిగా నిర్మించడమే, సృజించడమే దేవుడు మన మీద చూపించినటువంటి ప్రేమ. ఎందుకంటే ఒక కుక్కగానో ఒక నక్కగానో సృజించి ఉంటే మన పరిస్థితి ఏంటి? ఒకవేళ చూడండి, మనిషిని సృజించిన తర్వాత కూడా దేవుడిచ్చిన బాధ్యత ఏంటంటే, ప్రాకే పురుగును, సముద్ర జీవరాశులను, భూమిని, భూమి మీద ఉన్న సమస్తాన్ని సో ఏలుదురుగాక నీవు పలికెను. దేవుడు ఏలేటటువంటి భాగ్యాన్ని, ఏలేటటువంటి ధన్యతను దేవుడిచ్చాడు.
ఒక రాజుగా దేవుడు ఒక మనిషిని సృజించాడు. ఎంత ప్రేమ, దేవుని ప్రేమ మన మీద మనం ఆలోచన చేద్దాం. అందుకోసమనే ఆయన ప్రేమ ఎలాంటిదంటే శాశ్వతమైన ప్రేమ. ఎల్లవేళలా ప్రేమిస్తాడు ఆయన. ఒకరోజే ప్రేమిస్తానని, నాలుగు రోజులే ప్రేమిస్తానని, నెల రోజులే ప్రేమిస్తానని, కొన్ని సంవత్సరాలే ప్రేమిస్తానని ఆయన చెప్పటం లేదు. శాశ్వత కాలము, మనం చనిపోయేంత వరకు, మనం చనిపోయి తిరిగి లేచి మరలా ఆయన దగ్గర ఉన్న ఆయన మన మీద ప్రేమ, ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన ప్రేమలో కొన్నాళ్ళే అనేటటువంటి ఆప్షన్ లేదు. ఆయన ప్రేమలో స్వార్థం లేదు. ఆయన ప్రేమలో ఆశ లేదు. ఏదో నాకు కావాలి అనేటటువంటి ఆశ ఆయన ప్రేమలో లేదు. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దేనికైతే అర్హత కలిగి లేకుండా ఉన్నా దేవుడు దాన్ని నీకు ఇచ్చాడంటే అది కేవలం దేవుని యొక్క ప్రేమ మాత్రమే. దేవుడు నీ ఎడల చూపిస్తున్నటువంటి ఆ గొప్ప ప్రేమ మాత్రమే అని నువ్వు భావించాలని నేనైతే ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు చాలామంది నా బలముతోనే, నా జ్ఞానంతోనే, నా సామర్థ్యంతోనే, నా తెలివితోనే అనేటటువంటి చాలామంది భావనతో ఉంటారు. కానీ వాస్తవానికి అది ప్రియమైన వర్లారా, ఈరోజు మనం దేన్నైతే పొందుకుని ఉన్నామో అధికారమైనా, దేన్నైతే పొందుకున్నామో ఒక హోదానైనా, దేన్నైతే పొందుకున్నామో ఆ బాధ్యతనైనా, అది కేవలం దేవుడు తన మన మీద చూపించినటువంటి గొప్ప ప్రేమ మాత్రమే అని భావించాలని ఆశపడుతూ ప్రభువు పేరట ఈ మాటలను ముగిస్తూ.